హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చేసిన పొల్గం అత్తయ్య వాళ్ళ సైడ్ చేస్తారు. మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే ఈరోజు భోగి రోజు curry మాత్రం kalagura చేస్తారు. తెలంగాణ స్లాంగ్లో kalagura అంటారు. దీనికోసం అయితే వంకాయ, ఆలు, చిక్కుడుకాయ, టమాటా, ఆనియన్స్ అన్నీ కలిపి చేయాలన్నమాట. దీనికోసం నేను వెల్లుల్లి, అల్లం దంచుతున్నాను, పేస్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇది మంచిగా పేస్ట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి వేగిన తర్వాత ఈ అల్లం పేస్ట్ వేసి పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని అవి ఉడికిన తర్వాత చింత ఈ చిక్కుడుకాయనైతే వేసుకొని ఆ తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మంచిగా కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని curry చేసుకోవాలి. మా సైడ్ భోగి రోజు అయితే ఈ mixed vegetable curry చేస్తారు. మీ సైడ్ ఏం చేస్తారు? కొన్ని కొన్ని మమ్మీ వాళ్ళ నుంచి మనం నేర్చుకుంటాం కదా, అది పాటించాలి. పాటించకుండా ఉంటే మన నెక్స్ట్ జనరేషన్కి మనం నేర్పించలేము. అందుకని మనం పాటిస్తూ మన పిల్లలకి కూడా ఏ రోజు ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్లో కూడా వాళ్ళు అదే పాటిస్తారు.